నిన్ననే రాష్ట్ర ఎన్నికల సంఘం పురపాలక సంఘాల ఎన్నికల యొక్క షెడ్యూల్ను విడుదల చేయడం నిన్ననే చెప్పిండ్రు. ఈ రోజు నుంచే నామినేషన్. ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ, పార్టీ ఎన్నికల ప్రక్రియను చూడడానికి సీనియర్ నాయకులు, ఈ జిల్లాలో సుదీర్ఘకాలం పాటు రాజకీయ అనుభవం కలిగినటువంటి డాక్టర్ Banda Prakash గారిని, శాసన మండలిలో డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి వారిని ఈరోజు మన bhupalpally మున్సిపాలిటీ ఎన్నికల పర్యవేక్షణ చేయడానికి పార్టీ పరిశీలకులుగా, అబ్జర్వర్స్గా పార్టీని గెలిపించడం కొరకు వచ్చిన Banda Prakash గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున, పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం మరి తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై ఆరు నెలలు అయింది. ఈ మున్సిపల్ యొక్క పదవీ కాలం పోయి, ఈ యొక్క టెన్యూర్ అయిపోయి కూడా దాదాపు ఒక సంవత్సరానికి దగ్గరకు వస్తూ ఉన్నది. గత సంవత్సరం ఇరవై ఆరు నెలల్లో ఈ bhupalpally సమగ్ర అభివృద్ధికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు కానీ, ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం మాత్రం శూన్యం. ఇక్కడ ఏం జరగలే. నిన్న మాత్రం ఒక దాదాపు వారం పది రోజుల నుంచి ఈ ప్రాంతానికి రోజు మంత్రులు, రోజొక మంత్రి చొప్పున చాలామంది మంత్రులు వచ్చారు. ఊరు నిండా శిలాఫలకాలు వేసారు. ఊర్లో ఏ పక్కకు పోయినా నాకు తెలిసి ఒక వంద శిలాఫలకాల కంటే తక్కువ ఏం లేవు. మొత్తం కూడా శిలాఫలకాలతో నిండిపోయింది bhupalpally. అంటే ఎన్నికలు వస్తున్నాయంటేనే ఎన్నికల్లో గెలవడానికి వాళ్ళు చేయాల్సినటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేసి శిలాఫలకాలు వేసే సందర్భంలో అక్కడ కూడా చెప్తా ఉన్నారు, ఇక్కడ మా అభ్యర్థి కనుక గెలవకపోతే ఈ కాగితం చింపేస్తా, ఇక్కడ అభివృద్ధి కాదు, మీరు గెలిపించుకొని తీసుకురావాలి, నాకు అప్పచెప్పాలి అని చెప్పడం. మా పార్టీ తరఫున ఎవరైతే చురుకుగా పనిచేసి గెలవగలిగినటువంటి సామర్థ్యం ఉండేటువంటి వాళ్ళ మీద ఒక రకంగా భయాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు సదానందం అని ఇరవై రెండో వార్డులో ఆయన పోటీ చేయడానికి ఆసక్తితోటి ముందుకు పోతూ ఉంటే ఆయన యొక్క భూమి ఉందని, ఆ భూమిని కొలవాలని, అందులో కొన్ని ఏమో ఉన్నాయని చెప్పి అర్ధరాత్రి నిన్ననే నోటీస్ ఇచ్చి అలా కొలిపియడం అంటే ఒక రకంగా దుర్వినియోగం చేసి, అధికార దుర్వినియోగం చేసి, ఒక రకమైనటువంటి భయభ్రాంతులు చేసి గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ప్రజలు చాలా నిశ్చింతగా గమనిస్తూ ఉన్నారు. మేము గతంలో అంబేద్కర్ సెంటర్లో జరిగినటువంటి అభివృద్ధి నిధులను తరలించుకుపోయిన్లు అని చెప్పినప్పుడు స్పందన రాలే. ఆ పనులు జరగకపోతే సాక్షి నేనే పర్సనల్గా వెళ్ళి ఆ రోడ్డు మీద కూర్చొని నిరసన దీక్ష చేసిన పనులు జరగలే. కానీ నిన్న ఎన్నికలు వస్తున్నాయని చెప్పి హడావుడిగా దానికి సరి అయినటువంటి అసలు అసలు శాంక్షన్ ఉందా లేదా, ఆ టెండర్ అయిందా లేదా తెలియదు, ఎవరికి తెలియదు. హడావుడిగా ఒక ఒక రెండు వందల మీటర్ల రోడ్డు మాత్రం హడావుడిగా చేసేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఎన్నికలంటే భయంతో చేస్తున్నారు తప్ప ప్రజలంటే ప్రేమతో మాత్రం ఈ ప్రభుత్వం వ్యవహరించడం లేదు. రేవంత్ రెడ్డి ఎన్నికలు వస్తే దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తాడు. ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ దేవుణ్ణి వదలలే ఒట్లేసాడు. ఈరోజు ఇక్కడ ఉండేటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు అదే రకమైనటువంటి తంతు నడుపుతూ ఉన్నారు. గత ఐదేళ్లలో, గత అంతకుముందు ఐదేళ్లలో కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాతనే ఈ bhupalpally సమగ్రమైనటువంటి అభివృద్ధిని చూసింది. ఇక్కడ ఉండేటువంటి ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆనాడు మారుమూల ప్రాంతమైనటువంటి భూపాలపల్లిని ఒక జిల్లా కేంద్రంగా చేయడం జరిగింది. జిల్లా కేంద్రం చేయడం ద్వారా ఈరోజు ఒక కలెక్టరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఇక్కడ అన్ని రకాల ఆఫీసులు, registration office, labour office, engineering department office అన్నీ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినాయి. bhupalpally ఆసుపత్రిని ప్రజలకు మంచి వైద్యాన్ని అందించాలని ఈరోజు ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేసి సేవలు అందించడం, ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి మారుమూల ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చి ఇక్కడ వైద్య విద్య చదువుకోవడానికి కూడా అవకాశాన్ని కల్పించడం, మోడల్ డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తాం. ఈ రకంగా bhupalpally ఒక సమగ్రమైనటువంటి అభివృద్ధి, శాశ్వతంగా మంచినీటి సమస్య పరిష్కారం, రోడ్డు యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, bhupalpally నేషనల్ హైవే టౌన్ నుంచి పోతా ఉన్నది, దీని యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధిని భవిష్యత్తులో ఇక ఎలాంటి యాక్సిడెంట్స్ ఉండకూడదని చెప్పి ఒక బైపాస్ రోడ్డును శాంక్షన్ చేయించడం జరిగింది. దురదృష్టవశాత్తు మేము అధికారంలోంచి పోవడం, ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు, ఇక్కడ ఉండేటువంటి పాలకులు ఈ bhupalpally యొక్క పట్టణం యొక్క అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేసి కేవలం భయభ్రాంతులతో ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల ముందు కొత్త కొత్త ఇండ్ల లిస్టులు పట్టుకొని తిరిగి కొత్త కొత్త శాంక్షన్స్ ఇస్తామని చెప్పి గెలవాలని చూస్తున్నారు తప్ప నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే అభివృద్ధి అనేది ఒక రాత్రి జరిగేది కాదు. ఏదో ఒక ఎవ్రీ ఇయర్ ఇంత జరగాల. ఇరవై ఆరు నెలలు కుంభకర్ణులాగా నిద్రపోయి ఇప్పుడే నిద్ర లేచినట్టుగా లేచి హడావుడి చేస్తూ ఉన్నారు తప్ప ఇందులో ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదంటే దీన్ని బట్టి అర్థమవుతూ ఉన్నది. మరి ఇవన్నీ కూడా పరిస్థితులను ప్రజలందరూ కూడా నిశ్చింతగా గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి సరి అయిన సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి మొట్టమొదటిసారిగా శాసనసభ పార్లమెంట్ ఎన్నికల తర్వాత జరుగుతున్నటువంటి ఒక గుర్తు మీద, పార్టీ గుర్తుల మీద జరిగేటువంటి మొదటి ఎన్నిక. ఇందులో ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలిపియాలనేటువంటి ఆసక్తితో ప్రజలు ఉన్నారని గత నెల రోజులుగా మేము బస్తీ బాటలో తిరుగుతున్నప్పుడు ప్రజల నుంచి వచ్చేటువంటి విశేషమైనటువంటి స్పందన బట్టి తెలుస్తూ ఉన్నది. కాబట్టి bhupalpally మున్సిపాలిటీని మేము ఖచ్చితంగా కైవసం చేసుకుంటామనే మా విశ్వాసం, ప్రజల యొక్క ఆకాంక్ష, తప్పకుండా చేస్తాం.
గతంలో అనేక పర్యాయాలు మీ bhupalpally ఈ పార్టీ కార్యక్రమం మీద కానీ మిగతా కార్యక్రమాల మీద కూడా రావడం జరిగింది. వాస్తవంగా భూపాలపల్లితో మాకు ఒక ముప్పై ముప్పై ఐదేండ్ల పైగా అనుబంధం ఉంది. గతంలో కూడా ఇక్కడ సింగరేణి కాలరీస్లో మొదటిసారి ఎన్నికలు జరిగినప్పుడు కూడా అందులో మేము అందరం కలిసి వచ్చి ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొన్న గుర్తులు కూడా ఉన్నాయి. bhupalpally ఆ రోజు పరకాల పట్టణంగా ఉంటే, ఒక పట్టణ ప్రాంతంగా ఉంటే భూపాలపల్లికి వెళ్ళి ఏ కావాలన్నా ప మనం పరకాలకి వెళ్ళేది. కానీ తెలంగాణ రాష్ట్రం సాకారం కావడం, కేసీఆర్ గారికి ఈ ప్రాంతం మీద ఉన్న ప్రత్యేక శ్రద్ధ, దీన్ని bhupalpally జిల్లాగా ప్రకటించడంతో పాటు అందరికీ గౌరవప్రదమైన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచి అయిన డాక్టర్ జయశంకర్ గారి పేరు పెట్టి ఈ జిల్లాను అభివృద్ధి చేయడం మనందరినీ గర్వించదగ్గ అంశంగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ప్రభుత్వాల్లో అభివృద్ధి కంటే ఎక్కువ తిరోగమన దిశలో నడుస్తున్నాయనడానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే జిల్లాలను రద్దు చేస్తాం. మీకు అందరూ విన్నారు.
అసలు ఇప్పుడు అన్ని జిల్లాల్లో ఒక ఆందోళన ఉన్నది, ఏ జిల్లా రద్దు అవుతుందని. నిన్నగాక మొన్న సీతక్క ప్రకటన ఇచ్చుకున్న నా జిల్లా అయితే రద్దు కాదు. దాదాపు ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క శాసనసభ్యుడు నా జిల్లా రద్దు కాదు, నా జిల్లా రద్దు కాదని మున్సిపల్ ఎన్నికల ముందట చెప్తున్నారు. మరి ఏ జిల్లా రద్దు అవుతుంది? ఏ జిల్లా మీద మీరు కమిటీలు వేస్తారు? ఏ జిల్లా రద్దు చేయదలుచుకున్నారు? ఏ జిల్లా అభివృద్ధిని అడ్డుకోదలుచుకున్నారో స్పష్టంగా ఈ ఎన్నికల ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అసలు మీరు మేము పరిపాలనా సౌలభ్యం కోసం, ప్రజలకు పరిపాలన చేరువలా అందాలన్న సంకల్పం కోసం, డీసెంట్రలైజేషన్ చేయాలన్న సంకల్పం కొద్దీ కేసీఆర్ గారు ఈ జిల్లాలో కూడా ఒక కలెక్టర్ని, ఒక ఎస్పీని, ఒక జి జిల్లా స్థాయి చీఫ్ ఇంజ ఎస్సీని, ఇంజనీరింగ్ అధికారులని ఇవ్వడంతో పాటు అనేక పురపాలక సంఘాలను కూడా మేము అభివృద్ధి చేయడం జరిగింది. రాష్ట్రంలో తెలంగాణ రాకముందు ఎన్ని పురపాలక సంఘాలు ఉన్నాయి? రెండు నెంబర్ల మీద ఉండేది అది. ఇలా వంద పైన పురపాలక సంఘాలు ఉన్నాయి. కార్పొరేషన్లు కూడా చేసినారు. అనేక జిల్లాల్లో కార్పొరేషన్లు కూడా అయినాయి మనకు. ఇవి చేయడం వల్ల ఏంటంటే దానికి ఒక సమగ్రమైన అభివృద్ధిని అందజేయాలన్న సంకల్పం కొద్దీ గ్రామీణ ఆర్థిక వ్యవస్థల బలోపేతంతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా మెరుగైన సౌకర్యాలతోటి మనకు వస్తువులు అందాలన్న సంకల్పం కొద్దీ ఈ కార్యక్రమాలు చేసినాం. మీకు అందరికీ గుర్తు, ఇలా ఇంతకుముందే రమణబాయి సాబ్ చెప్పిండు, ఎన్నడైనా అనుకున్నారా మీరు bhupalpally లో ఒక మెడికల్ కాలేజ్ వస్తుందని ఎవరైనా ఊహించిండ్లా? అసలు వైద్యం కావాలంటే పరకాల కురికేది మీరు. అటువంటిది పరకాల ఇలా bhupalpally కి వచ్చే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు మీరు. ఇవాళ రివర్స్, ఇవాళ పరకాల్లో ఏదైనా అత్యవసర వైద్యం ఉన్నదంటే మన పక్కకు భూపాలపల్లి ఉన్నది కానీ మనం పోతే అందితే మనకు మొత్తం మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ, సర్జరీ కానీ మెడికల్ కానీ మిగతా అత్యాధునికమైన వైద్యాన్ని ఇలా భూపాలపల్లి అందజేయగలిగే పరిస్థితికి మనం భూపాలపల్లిని తీసుకొని రాగలిగినాం. పదేండ్ల పరిపాలనలో అత్యంత అద్భుతంగా డెవలప్ అయిన నియోజకవర్గాల్లో భూపాలపల్లి ఒకటి. ఇందులో అనేక కార్యక్రమాలు మనం చేస్తూ పోయినాం. మరి అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఇలా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఇక్కడ మనం నిర్మాణం చేసుకోవడానికి ప్రయత్నం చేసినాం. అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో అనేక, నేను అనుకుంటా మీ దగ్గర జరిగిన అర్బన్ పార్క్ వాస్తవంగా కంపేర్ చేస్తే మీరు అనేక ప్రాంతాల్లో కనబడే అంత గొప్పగా డెవలప్ చేసినాం మనం ఇక్కడ అర్బన్ పార్క్ని కూడా. అట్లా అనేక అంశాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని మనం పరిశీలిస్తే డబుల్ బెడ్రూమ్ ఇవాళ మనం కట్టినవి వాళ్ళు పంచుకునే కాడికి వచ్చింది. ఇవాళ డబుల్ బెడ్రూమ్ లేదు కదా. ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు, అసలు ఎన్ని ఇంప్లిమెంట్ అయినాయి, ఎన్ని అయినాయి, ఇంకా ఎంతమంది ఉన్నారు. ఇవాళ జాబితా ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ రెండో మూడో జాబితాలు బయటికి తెస్తారు. అటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉన్నది. మీకు అందరికీ తెలుసు. రైతుల విషయంలో ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అనేది మేము చెప్పాల్సిన అక్కర్లేదు.
ఇప్పుడు ఎవరికైతే రెండు లక్షలు రుణమాఫీ అన్నారో దాంట్లో సగం మంది కూడా రుణమాఫీ కాలే. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రుణమాఫీ కాని వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఏం చెప్పిండంటే రెండు లక్షల కంటే పైన ఉంటే పైన మీరు కట్టుకోండి, మిగతా మాఫీ చేస్తామన్నారు. కట్టినాక అవి ఇవి మొత్తం ఎగ్గొట్టిండ్రు. ఈ పరిస్థితి మనకు వాళ్ళ వాళ్ళ లెక్క ప్రకారమే నలభై రెండు లక్షల మంది వాళ్ళకి రావాలన్నది ఇలా ఇరవై లక్షల మందికి తీసుకొచ్చిండ్రు. దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువ శాతంలో రుణమాఫీ చేసిండ్రు. ఇలా రైతు బంధు లాంటి కార్యక్రమం ఏమైందో మీరు అందరూ కళ్ళ ముందట చూస్తూనే ఉన్నారు. ఇప్పటికి వీళ్ళు వచ్చినాక న్యాయంగా ఇస్తే నాలుగు విడతలు ఎంతో ఇవ్వాలి మనకు. ఓ రెండు విడతలు ఇచ్చినట్టు చేసి రెండు విడతలు ఎగ్గొట్టే ప్రయత్నం ఇప్పటికి జరుగుతున్న కార్యక్రమాన్ని కూడా మనం చూస్తున్నాం. మరి రైతుల పట్ల ఇవాటికి యూరియా కొరత కోసం రాష్ట్రమంతటా తల్లడిల్లుతున్న పరిస్థితి, మరి రోడ్ల మీద మళ్ళీ చెప్పులు పెట్టుకుంటున్న సంస్కృతి ఆనాటి కాలంలో ఎట్లుందో అట్లా తీసుకొచ్చినాం. మేము మొన్న కూడా హైదరాబాద్ మొత్తం రింగ్ రోడ్ లోపల మొత్తం ఒకటే కార్పొరేషన్ చేస్తాం, లేకుంటే అర్బన్ డెవలప్మెంట్ ప్రాంతం చేస్తామని పెట్టిన రోజు కూడా అన్నాం. ఇవాళ గ్రామాలకు తెలంగాణ వచ్చిన తర్వాతనన్నా కొంచెమన్నా పోయి ఉండే ఆస్కారం ఉన్నది. అంతకుముందు మంచినీళ్ళు లేవు, కరెంట్ లేదు, అంతకుముందు గ్రామాలలో ఉండే పరిస్థితి లేదు. ఇవాళ తెలంగాణ వచ్చినాకనన్నా గ్రామాలలో ఇంత తాగే నీళ్లు దొరుకుతున్నాయి, కరెంటు వచ్చే పరిస్థితి ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన గ్రేట్ అసెట్ అది. అనేక మంది పట్టణ ప్రాంతాలకు వలసపోయింది కూడా ఆ ప్రభుత్వాల కాలంలో వలసపోయింది. ఇవాళ పల్లెల్లో పోయి కనీసం వ్యవసాయ రంగాన్ని చూసుకుంటున్నారంటే ఆ తెలంగాణ రాష్ట్రం యొక్క ఘనత మాత్రమే తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే అంతకుముందు మేము రాజకీయాలలో ఉన్నాం, మేము ఎప్పుడు ఊళ్ళలో పోయినా బిందెలు అడ్డం పెట్టేది మాకు. ఏ కార్యక్రమానికైనా పోనీ ఆడబిడ్డలు వచ్చేది బిందెలు అడ్డం పెట్టేది, మా సంగతి ఏందో చెప్పినాక మీరు కదులుండి అని. అప్పటిదప్పుడు ఎవరినో పిలిపించి సర్పంచ్ పెట్టి బావికాడ మాట్లాడుకుండా ఒక పదివేల రూపాయలు ఆ ట్యాంకర్కి ఏదో ఇయ్యండి, వీళ్ళకి నీళ్ళు తెచ్చిపోయింది, ఒక ట్రిప్ కాకపోతే రెండు ట్రిప్పులు పోయిండి అని బతిలాడేది. ఇలా పరిస్థితి తెలంగాణ లేదు. వాళ్ళ తెలంగాణ వచ్చినాక గర్వంగా సగర్వంగా ఆడబిడ్డలు కానీ మన బోరు బోరు పంపులు లేవు. ఎప్పుడైనా ఊరికి పోతే డిమాండ్ ఏంటిది, బోరు వేయాలి. ఇవాళ బోర్లు మాయమైనాయి, మోటార్లకు రిపేర్లు మాయమైనాయి. ఒక మంచి క్వాలిటీ పవర్ని మనం గ్రామీణ ప్రాంతాల్లో ఇస్తూ మనం చేస్తున్న దాన్ని ఇప్పుడు కూడా డిస్టర్బెన్సే నడుస్తున్నది గ్రామీణ ప్రాంతాల్లో, నిర్వహణ చేతగాక. కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో ఒక మాట చెప్పిండు, అరే గవర్నమెంట్ వచ్చింది రా, నువ్వు ఏం చేయకు, ఉన్నదాన్ని మెయింటైన్ చేయ మొదలు, ఉన్నది అట్లా చేసి నువ్వేం డెవలప్ చేస్తావో చెప్పు.
ఇలా మనం గురుకులాలు పెట్టినాం, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటివి, ఒక్కటి కట్టకపోతే ఇప్పటికి రెండేళ్ళు అయిపోయాయి కదా, ఒక్క స్కూల్ అయినా ఓపెన్ అయిందా? ఎన్ని స్కూళ్ళకు ఫౌండేషన్ అయినాయి, ఎన్ని స్కూళ్ళకు గోడలు వేసినాయి, ఇంకెప్పుడు కంప్లీట్ కావాలి? ఉన్న గురుకులాలను నిర్లక్ష్యం చేయబడితే ఆడ పిల్లలు చనిపోబట్టే వాళ్ళ కనీసం మౌలిక వసతులు కూడా అంది అందజేయలేని పరిస్థితులు ఉన్నావు. ఏ గురుకులాల ఎక్స్పాన్షన్ బంద్ చేసినాం. అంతకుముందు మనం రెండు విడతలుగా ఇచ్చినప్పుడల్లా మనం బీసీ గురుకులాలు ఇచ్చినాం. వెయ్యి పైన ఇలా గురుకులాలను మనం విద్యార్థులకు ఇచ్చినాం. దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది గు పిల్లలు గురుకులాల్లో చదువుకుంటట్టు చేయగలిగినాం. ఇవాళ ఏమవుతున్నది, కొన్నిట్లలో అడ్మిషన్స్ డ్రాప్ అవుట్ అవుతుంది. మనం డిగ్రీ కాలేజీలు కూడా ఇచ్చినాం. దాంట్లో డిగ్రీ విద్యా వ్యవస్థ వరకు కూడా దాంట్లో పనిచేసే విధంగా ఆడపిల్లలకు మంచి భద్రత ఉండే విధంగా కాలేజీలు పెట్టినాం. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక డిగ్రీలో డ్రాప్అవుట్స్ వస్తున్నాయి మనకు. అనేక పాఠశాలల్లో సరైన పద్ధతి వెంబడి మరి నిర్వహణ చేయలేని పరిస్థితి ఇవాళ విద్యారంగంలో కూడా ఉంది. మీరు ఒక్క రంగం కాదు, విద్యారంగం చూసుకోండి, ఇవాళ మీ దగ్గర ఉన్న వైద్య రంగం చూసుకోండి. హాస్పిటల్ ఉంటుంది, మందులు ఉండయి, నిధులు ఉండయి, మరి ఏ రకమైన ఫెసిలిటీస్ ఉండయి. మరి అదే కాకుండా పట్టణ ప్రాంతాల్లో అనేక కార్యక్రమాల మీద కూడా వారు ఇప్పటివరకు చేసిన శ్రద్ధ లేదు. మొన్న ఎన్నికల ముందు హడావుడిగా వచ్చి చేయడం తప్ప పట్టణ ప్రాంతాల మీద కూడా ఒక విధానం లేదు. మన తెలంగాణ ప్రభుత్వానికి పట్టణ ప్రాంతాల మీద ఒక విధానం ఉంది. పారిశ్రామిక అంశాల మీద మనం టీఎస్ ఐపాస్ తీసుకొచ్చి అనేక పరిశ్రమలను తీసుకొచ్చినాం, ఉపాధి అవకాశాలు మెరుగుపరిచినాం. సాఫ్ట్వేర్ రంగంలో ఆనాటికి ఉన్నదాన్ని నాలుగు రెట్లు పెంచగలిగినాం, దాదాపు రెండు లక్షల కోట్ల పైన ఎగుమతులకు తీసుకుపోగలిగినాం. మరి అదేవిధంగా మరి గ్రామీణ ప్రాంతాల్లో అద్భుతమైన ప్రగతిని సాధించగలిగినాం. అనేక ప్రాంతాల్లో మనం అభివృద్ధిని కూడా చేసుకోగలిగినాం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు రోజుకొక మాట, రోజుకో ముచ్చట, రోజుకో కొత్త కథ, అంతే తప్ప వేరే పనులు ఖచ్చితంగా చేసే పరిస్థితి లేని పరిస్థితి రాష్ట్రంలో కనబడుతుంది. ఈరోజు కూడా కొన్ని ఇంపార్టెంట్ వాటిల్లో ఒక విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేని దుస్థితి ఇలా రాష్ట్రంలో కనబడుతుంది. ఇలా రాష్ట్రంలో ఏం కనబడుతుందంటే మీరు కరెక్ట్ కరెక్ట్గా మీరు చూడండి, పదిహేను రోజుల నుంచి రెండే మ్యాటర్లు నడుస్తున్నాయి. ఒకటి, ఎవరో మంత్రి ఒక ఐఏఎస్ అధికారితో మిస్బిహేవ్ చేసిండనే వార్త ఒకటి మీడియా ఛానల్, దానికి ఉల్టా ఇంకొక ఆయన మొత్తం పత్రికల పేర్లు పెట్టే రాసిండు, ఈయన అవినీతి పరుడు, ఈయన అది చేసిండు, అది నైనీ బ్లాక్లో ఇది చేసిండు. నైనీ బ్లాక్ అనేది ఎవరికి తెలియదు అసలు. మన సింగరేణి గురించి ఆలోచించేటోళ్ళు ఇక్కడ సింగరేణి బిడ్డలు ఎక్కువ ఉంటారు కాబట్టి మనం ఆలోచించుకోవాలి, ఏం చేస్తున్నారు వీళ్ళు, ఇవాళ ఎంత అన్యాయం చేస్తున్నారు కార్మిక వర్గానికి. ఇలా నైనీ బ్లాక్లో సైట్ విజిట్ పేరు మీద దందాలు చేస్తున్నారని వాళ్ళకు వాళ్ళు ఆరోపణలు చేసుకొని పదిహేను రోజుల నుంచి హెడ్డింగ్లో వాళ్ళే ఉన్నారు, ఎవరు లేడు, బయట వాళ్ళు లేరు. వాళ్ళు తిట్టుకోవడం, వాళ్ళని వాళ్ళు విమర్శించుకోవడం, చివరికి నిన్న గవర్నర్ దగ్గరకు వస్తే కూడా నలుగురు మంత్రులు పోయిన అనేది నిన్న హెడ్ హెడ్ న్యూస్. మనకు హెడ్లైన్ ఏంటిదే అంటే నలుగురు మంత్రులు ఒక దగ్గర పోయి కూర్చొని మాట్లాడుకున్నారు, ఇది దేని మీద మాట్లాడిన, ఇలా మంత్రులు వివరణ ఇస్తాను, మేము దానికోసం మాట్లాడలే, మున్సిపల్ ఎన్నికల కోసం మాట్లాడినాం, దీనికోసం మాట్లాడినాం, దానికోసం మాట్లాడినాం అంటే రాష్ట్రంలో నలుగురు మంత్రులు కలిసి అభివృద్ధి కోసం మాట్లాడతారని అనుకునేది కూడా వెనుకకు పోయి మనం ఒక భిన్నమైన వైఖరితో ఈ రాష్ట్రాలు పనిచేస్తున్న నేపథ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. మరి ఇంత దుస్థితిలో రాష్ట్రం ఉన్న నేపథ్యంలో ఇవాళ ఎన్నికలు వస్తున్నాయి. పట్టణ ప్రాంత ఓటర్లందరూ ఆలోచించుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఇవాళ నీ దగ్గర నీటి సమస్య తీర్చింది ఇవాళ brs పార్టీ, ఆనాటి ప్రభుత్వం. రమణారెడ్డి గారు ఇక్కడికి శాసనసభ్యులుగా పనిచేస్తున్న క్రమంలో ఒక్కొక్క సమస్యను కూడా తీసుకెళ్ళి వారు ప్రభుత్వంలో అడిగింది ఏంటంటే, నా నియోజకవర్గ అభివృద్ధికి మీరు ఎంత వీలైతే అంత నిధులు కేటాయించి అభివృద్ధి చేయండి అన్న సంకల్పం కొద్ది చేయడం వల్ల ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, మీ దగ్గర రోడ్లు కావచ్చు, మిగతా అంశాలు పట్టణ ప్రాంతాల్లో మౌలిక వసతులు కావచ్చు, ఇవాళ ఇక్కడ మెడికల్ కాలేజ్ కావచ్చు. వాస్తవంగా మీ దగ్గర మెడికల్ కాలేజ్ పెడతామంటే అందరూ వద్దన్నారు, చాలామంది దీన్ని భిన్నంగా కూడా అన్నారు, ఇక్కడ ఏం పెడతారు, ములుగులో పెడతారు, ఇక్కడ పెడతారు అన్నారు. అయినా వారు కొట్లాడి ఇక్కడ మెడికల్ కాలేజీ కూడా తీసుకురాగలిగిండ్రు. ఇలా దానికి అనుబంధంగా నర్సింగ్ కాలేజ్ రాబోతున్నది, మిగతా విభాగాలు కూడా రాబోతున్నాయి. మరి ఇటువంటి అభివృద్ధి అనేది గతంలో ఎప్పుడు bhupalpally ఊహించి ఉండదు. bhupalpallyని ఒక సింగరేణి బేస్డ్ డెవలప్మెంట్ కిందనే మనం ఆలోచించినాం. సింగరేణితో పాటు ఈ చుట్టుపక్కల ఉండే అన్ని గ్రామాల ప్రజలు కానీ అందరు కానీ అభివృద్ధి అయ్యే విధంగా మరి ఆలోచనలు చేసి ఇలా brs ప్రభుత్వం ఈ కార్యక్రమాలను చేసిన నేపథ్యంలో మరి పట్టణ ప్రజలు bhupalpally జిల్లా ఉండాలంటే బీఆర్ఎస్కు ఓటేయాలి, bhupalpally జిల్లా పోవాలనుకుంటే కాంగ్రెస్కు ఓటేయాలి. డిసైడ్ చేసుకోవాలి, bhupalpally జిల్లా కావాలన్నా బీఆర్ఎస్కు ఓటేయండి, మీకు చేసిన పార్టీ brs పార్టీ. అసలు జిల్లాలు పోతాయని వాళ్ళ ముఖ్యమంత్రి చెప్పిపోయిండు, జిల్లాలు తీసేస్తా అని. మళ్ళాంటి జిల్లాలనైతే ఇంకా చెప్పిండ్రు, ఓ ఇది ఆరు జిల్లాలు చేసిండ్రు, మళ్ళీ రెండు జిల్లాలకు వస్తుందని ఇప్పటికే రాస్తాను పత్రికలలో, ఒక జిల్లాకు రెండు జిల్లాలకు అవుతుంది.
మరి ఇక్కడ అట్లంటే మీ భూపాల్ జిల్లా పొడగొట్టడానికే వీళ్ళు కంకణం కట్టుకొని ఉన్నట్టే. ఖచ్చితంగా హామీ ఇవ్వాలి ఎన్నికలల్లా, ఎక్కడికక్కడ నిలదీసి అడగాలి, నా జిల్లా ఉంటుందా పోతుందా? నీ జిల్లా పోతే నీ మెడికల్ కాలేజ్ పోతుంది, నీ డెవలప్మెంట్ పోతుంది, నీ కలెక్టర్ ఆఫీస్ పోతుంది, నీ ఎస్పీ ఆఫీస్ పోతుంది, నీ కట్టిన భవనాలన్నీ ఏం కావాలి? మేము కలెక్టర్ ఆఫీస్ మేము నేను కూడా వచ్చినాను ఓపెనింగ్ రోజు, మీ ఎస్పీ కార్యాలయం మేము అందరం ఓపెనింగ్ రోజు వచ్చినాం. మరి అద్భుతంగా కట్టినాం. ఆ భవనాలు చూడండి అసలు వాటి వాటి ఎట్లా ఎంత గొప్పగా ఉంటాయి. చాలా ప్రాంతాల్లో ఒక సెక్రటరియట్ కంటే గొప్పగా ఈడ మనం ఆఫీసులు కార్యాలయాలు కట్టుకున్నాం, కలెక్టర్ ఆఫీసులు కట్టుకున్నాం, మొత్తం ముప్పై రెండు శాఖలు అక్కడ పనిచేసే విధంగా కట్టుకున్నాం. ఎక్కడ ఒక ఆఫీసుకు పోతే అన్ని పనులు అయిపోయేటట్టు మనం చేయాలన్న సంకల్పం కొద్ది కార్యక్రమాలు చేసినాం. అది ప్రజల గురించి నిరంతరం ఆలోచించే కేసీఆర్ గారి వల్ల సాధ్యమైంది. కానీ అవును, ఇప్పుడు జిల్లాలు రద్దు చేసి మళ్ళీ హన్మకొండ బొమ్మనో లేకుంటే వరంగల్ బొమ్మనో చెప్తారు కావచ్చు. మరి ఈ దుస్థితి ఈ రాష్ట్రంలో రావాలన్నా దీన్ని ప్రశ్నించొద్దా? ఈ ప్రశ్నించడం అనేది ఓటు ద్వారానే ప్రశ్నించాలి. మీరు ఎన్నికల్లో బుద్ధి చెప్తే వాళ్ళకు కూడా బుద్ధి వస్తుంది. రేపు నీ జిల్లా ఉంటుంది. అట్లనే bhupalpally నిలబడాలంటే ఫస్ట్ ఈడ కాంగ్రెస్ను ఓడగొట్టుంది మొదలు. మీరు ఓడగొడితే జిల్లా ఉంటుంది. మీరు వాళ్ళని గెలిపిస్తే ఇక ఆగరు. ఆమోదం లభించినట్టే కదా జిల్లాల మార్పుకు. మీరు ఓటేసిందంటే జిల్లాలు మార్చుకోవచ్చు. కాబట్టి రేపటి నుంచి ఆ జిల్లాలను తీసి ఈ జిల్లాని రద్దు చేసి ఇంకో జిల్లాతో కలుపుతారు. మీరు కూడా ఇంకో జిల్లాకు పోయి పని చేసుకోవాల్సిన పరిస్థితికి వస్తుంది. ఏదైతే bhupalpally అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదకొండేళ్ళు కష్టపడి కేసీఆర్ గారు ఆరు నిమిషాలు మీ మీద ప్రేమతోటి, గౌరవంతో, అభిమానంతో ఏదైతే చేసి జయశంకర్ గారి పేరు పెట్టిండో దాన్ని కోల్పోయే దుస్థితి bhupalpally ప్రజలు రాకూడదని మీ ద్వారా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఊడగొడితేనే bhupalpally జిల్లాకు భవిష్యత్తు, bhupalpally ప్రజలకు భవిష్యత్తు. brs పార్టీని గెలిపిస్తేనే మీరు ఖచ్చితమైన దిక్సూచిని చూపెట్టిన వాళ్ళు అవుతారు. ఎటువైపు ప్రభుత్వాలు పనిచేయాలనో మీరు చూపెట్టాలంటే బీఆర్ఎస్ని గెలిపించాలి, కాంగ్రెస్ను ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఎన్నికల సందర్భంగా నన్ను పార్టీ నన్ను ఇక్కడికి పర్యవేక్షకుడిగా పంపించడం జరిగింది. ఇప్పుడిప్పుడే మరి నిన్ననే నోటిఫికేషన్ వచ్చి ఇవ్వాలనే నామినేషన్లు అన్నారు. మన దగ్గర జాతర యొక్క ప్రభావం కూడా విపరీతంగా ఉన్నది. అయినప్పటికీ ముప్పై తారీఖు లోపల సంపూర్ణంగా మా అన్ని నామినేషన్లు అయితే ఆ లోపట్నే అర్హులైన అభ్యర్థులకు ఎక్కడైతే యునానిమిటీ ఉన్నదో అక్కడ దాదాపు అభ్యర్థుల వివరాలను కూడా ముప్పై తారీఖు వరకు ఎన్ని వీలైతే అన్ని ప్రకటించడం కూడా జరుగుతుంది. మిగతా వాళ్ళని అందరినీ కూడా మేము విత్డ్రాయల్స్ లోపల కూర్చోబెట్టి మాట్లాడి కన్విన్స్ చేసి మాకు ఎక్కడైతే భిన్నమైన పోటీ ఉన్నదో, ఆశా వాళ్ళు ఎక్కువ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేస్తాం. కన్విన్స్ చేసి ఖచ్చితంగా అందరి మధ్య యునానిమిటీ సాధించి ఒకరే అభ్యర్థి పోటీలో నిలబడేటట్టు చేసి వారికే బీఫామ్ ఇచ్చే విధంగా కూడా కార్యక్రమాలు చేస్తాం. దీంట్లో పార్టీలో పనిచేసే పద్ధతి, సీనియారిటీ, మరి పార్టీకి సిన్సియర్గా ఉన్నారు అనే దాన్ని ప్రాధాన్యతగా తీసుకుంటాం ఒకటి. రెండో ప్రాధాన్యత ఏంటంటే వీళ్ళందరి పేరు మీద సర్వే చేస్తున్నాం మేము. ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరు, టికెట్ కోరిన ప్రతి ఒక్కరి పేరుని మా సర్వేలో పంపిస్తాం. ఖచ్చితంగా వాళ్ళకు ప్రజా ఆదరణ కూడా ఉండాలి. మేము మంచిగా ఉండడం అనుకోగానే కాదు, మాకు నమస్తే పెడుతున్నాం లేకుంటే మాతో మంచిగా మాట్లాడుతున్నాం కాదు, ప్రజల్లో పనిచేస్తారని ప్రజల్లో కూడా నమ్మకం విశ్వాసం ఉన్న మా పార్టీ అభ్యర్థుల్ని, మా సిన్సియర్గా ఉన్న సీనియర్స్ని చూసుకొని వారిని సెలెక్ట్ చేస్తాం. ఎందుకంటే గెలిచిన తర్వాత కూడా ప్రజా జీవితానికి అంకితమై వారు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది ప్రతిరోజు. మరి కాబట్టి ఆ రెండు క్రైటీరియాలని ముఖ్యంగా చూసుకుంటాం. మరి మిగతా అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే జాతర ఉంది కాబట్టి అర్హులైన అభ్యర్థులు ఎవరెవరైతే ఇప్పుడు రిజర్వేషన్ చేసే పోటీ జాబితాలో పోటీ చేసే వాళ్ళు ఆ రిజర్వేషన్ సర్టిఫికేట్లు తీసుకోండి వెంటనే. రెండోది, మీకు ఎక్కడెక్కడైనా ఇంటి పన్ను, నల్ల పన్ను మిగతాయి కట్టి ఉంటే అవి కూడా క్లియర్ చేసుకోండి. మీ జమానత్దారు కూడా మీకు ఎవరైతే ప్రపోజర్ ఉన్నాడో వారు కూడా వాళ్ళ ఇంటి పేరు మీద కూడా ఏం అవి ఉండొద్దు, అవి కూడా చూసుకోండి. రెండోది, ఏవైనా అఫిడవిట్ జా ఒక అఫిడవిట్ వేయాల్సి వస్తుంది, ఆస్తుల వివరాలు మిగతా అప్పుల వివరాలు చెప్పాల్సి వస్తుంది. ఏవైనా కేసులు ఉంటే కూడా వాటిని నమోదు విషయంలో కూడా వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా శిక్ష పడితే కూడా అది కూడా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఇది తెలంగాణ ఉద్యమ కాలంలో అనేక మంది పనిచేసిండ్రు, అనేక మందికి మరి ఏవో ఒక కేసు అదో ఏదో ఉండే అవకాశం ఉంది కాబట్టి మరి అటువంటి వాటి జాబితా కూడా తీసుకొని స్పష్టంగా ఎక్కడ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉండకుండా ఇక్కడ కూడా మా దగ్గర మీకు ఇరవై నాలుగు గంటలు పనిచేయడానికి మా సీనియర్స్ ఇక్కడ కూర్చొని ఉంటారు. వాళ్ళు మీకు అన్ని రకాలుగా గైడ్ చేస్తారు, ఎట్లా ఫామ్ నింపాలి, ఎట్లా చేయాలి, ఎట్లా అఫిడవిట్ వేసుకోవాలి. అటువంటి వాళ్ళ సంపూర్ణ సహకారాన్ని తీసుకొని మీరు దీన్ని సంపూర్ణంగా చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి తప్పనిసరిగా bhupalpally పురపాలక సంఘంపై brs జెండా ఎగురవేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్కరూ కృతనిశ్చయంతో పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.